ప్రభుత్వ పాఠశాలలోనే ఉజ్వల భవిష్యత్ అని, విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడమే ప్రభుత్వ లక్ష్యమని, విద్యార్థులంతా బాగా చదువుకొని భవిష్యత్తులో ఉన్నతంగా రాణించాలని జిల్లా కలెక్టర్ ఉదయ్ కుమార్ ఆకాంక్షించారు. బుధవారం బడిబాట కార్యక్రమంలో భాగంగా పాఠశాలల పునః ప్రారంభ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. వంగూరు మండలం కొండారెడ్డిపల్లి, కల్వకుర్తి మండలం మార్చాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలల్లో నిర్వహించిన కార్యక్రమానికి నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవితో కలిసి హాజరయ్యారు. పాఠశాలల పునః ప్రారంభం సందర్భంగా సరస్వతీ పూజ నిర్వహించి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు కలెక్టర్, ఎంపీ శుభాకాంక్షలు తెలిపారు. విద్యార్థులకు ఉచిత నోట్ పుస్తకాలు, పాఠ్యపుస్తకాలు, ఏకరూప దుస్తులను పంపిణీ చేశారు.
అట్లాగే గ్రామ పెద్దలు, గ్రామం నుంచి ఉన్నటువంటి కమిటీ సభ్యులు, ఎస్హెచ్జి మెంబర్స్, ఈ యూనిఫామ్లు కుట్టినటువంటి ప్రతి మహిళకి, అట్లాగే పిల్లల్ని గవర్నమెంట్ విద్యా సంస్థలను నమ్మి ఇక్కడికి పంపిస్తున్నటువంటి ప్రతి పేరెంట్కి అందరికీ కూడా బడిబాట కార్యక్రమం స్టార్ట్ అయ్యి సుమారుగా 6 రోజులు అయిపోయి ఈరోజు మొదటి వర్కింగ్ డే సందర్భంగా విచ్చేసినటువంటి కార్యక్రమానికి అందరికీ కూడా శుభాభినందనలు. ఈ ప్రభుత్వ పాఠశాలలు ఒకప్పుడు ఇంతకుముందు లక్ష్మారెడ్డి గారు చెప్పినట్టుగా ఆల్మోస్ట్గా ప్రతి వాళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదివేవాళ్ళు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా గవర్నమెంట్ స్కూలు, ఇదే ఊరోళ్ళు అయితే ఇదే స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఉండేటోళ్ళు. దానికి కొంత ఓనర్షిప్ కూడా తీసుకునేటోళ్ళు. అరే మన స్కూల్కి ఏదో తక్కువ పడిందట, ఒక 10,000 వేసుకుంటే ఇది అయిపోతుందట అని ఊరోళ్ళంతా కూడా చేసుకొని చేసే రోజులు ఉంటుండే. అండ్ వాటిని లక్ష్మారెడ్డి గారు బాగా ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు కూడా, కాకపోతే అప్పుడు మైక్ పని చేయలే. అయితే ఎప్పటి నుంచి అయితే ప్రైవేటు విద్యా సంస్థలు రావడం స్టార్ట్ అయినాయో దాని తర్వాత మన స్కూళ్ళ మీద మనకు ప్రేమ తగ్గిందనాలా, ఓనర్షిప్ తగ్గిందనాలా, కానీ కొంత ఖర్చుకు కూడా వెనకాడుతున్నాం. ప్రభుత్వ పరంగా ఇప్పుడు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు ఫామ్ చేయడం జరిగింది.
మనది పెద్ద స్కూల్ కాబట్టి గత సంవత్సరమే మనం వీటికి మన ఊరు మనబడి కింద కొన్ని కార్యక్రమాలు శాంక్షన్ చేయడం జరిగింది. బట్ దానికి కాంట్రాక్టర్స్ కొంతమంది ముందుకు రాకపోవడం, కొంచెం వర్క్స్ని స్లోగా చేయడం వల్ల ఇంప్లిమెంట్ అయ్యకపోయి ఉండి ఉండవచ్చు. కాకపోతే అవే వర్క్స్ని మన గ్రామస్తులే ఒకవేళ టేకప్ చేస్తే, మన గ్రామస్తులే ఈ పనిని చేస్తే, మన ఓన్ ఇంట్లో చేసుకునే పని కాబట్టి మీరు చేసే పని కూడా క్వాలిటీ వర్క్ ఉంటుంది. సో నా సైడ్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే, పెండింగ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో మన గ్రామస్తులే మన పని అనుకొని ఈ వర్క్స్ని మీరు టేకప్ చేస్తే బిల్స్ డెఫినెట్గా వస్తాయి. ఇప్పుడు కాంట్రాక్టర్స్ నన్ను అడిగే విషయం కూడా అదే, ఎప్పటికల్లా వస్తాయని. డెఫినెట్గా వస్తాయి. ప్రభుత్వంతో ఎప్పుడైతే మనం కాంట్రాక్ట్ ఎంటర్ అవుతామో అప్పుడు ప్రభుత్వం బాధ్యత మీ పేమెంట్ చేయడం. అండ్ ఇంతవరకు చేసిన వర్క్స్ కూడా ఆల్మోస్ట్గా పేమెంట్స్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఒక 20% ఏమైనా పెండింగ్ ఉంటే ఉండిండొచ్చు, వాటిని కూడా చేసే ప్రయత్నం చేద్దాం. అమ్మ ఆదర్శ పాఠశాల కింద వచ్చినటువంటి వర్క్స్ అన్నీ కూడా వాటన్నిటికీ సంబంధించిన అమౌంట్ నా అకౌంట్లో ఉంది. సో ఆ వర్క్స్ని కూడా త్వరితగతిన కంప్లీట్ చేయవలసిందిగా గ్రామం తరఫు నుంచి పెద్దలు ఎవరైతే వచ్చినారో వాళ్ళందరికీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తూ, ఇంతకుముందు లక్ష్మారెడ్డి గారు చెప్తా ప్రెమిసెస్ని క్లీన్ పెట్టుకోవడం కానీ, టాయిలెట్స్ను నీట్గా ఉంచడం కానీ, లేదంటే బేసిక్ భద్రత అవసరాలు ఉన్నాయి వీటిని చేయలేకపోతున్నామని నిస్సహాయత వెల్లబుచ్చడం మీరు కూడా చూసిండ్రు. అయితే ప్రభుత్వం కూడా వీటన్నిటినీ కన్సిడరేషన్లో తీసుకొని ఉంది. క్లాస్ 4 ఎంప్లాయీస్ కొంచెం షార్టేజ్ ఉన్నమాట వాస్తవం. వాటికి సంబంధించి ప్రభుత్వ పరంగా వాళ్ళు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సో అవి తీసుకోగానే మన డిస్ట్రిక్ట్లో కూడా, మన స్కూల్లో కూడా వీటిని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. మీన్ వైల్ ఈ మధ్యకాలంలో ఆల్మోస్ట్ ప్రతి వాళ్ళు కూడా వాట్సాప్లో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్స్ చూస్తూ ఉన్నారు, యూట్యూబ్లలో ట్రెండ్ ఎక్కడ ఏం నడుస్తుంది అనేది ఫాలో అవుతున్నారు. జపాన్లో అన్నిటికంటే బెస్ట్ స్కూల్స్ ఉన్నట్టుగా చెప్తూ ఉంటారు. స్వీడన్ ఇట్లాంటి కొన్ని కంట్రీస్ తర్వాత నెక్స్ట్ జపాన్లో బెస్ట్ స్కూల్స్గా చెప్తూ ఉంటారు. మీరు వాటికి సంబంధించిన దానికి సంబంధించినటువంటి వీడియోస్ కానీ ఏవైనా యూట్యూబ్లో మీరు జస్ట్ సెర్చ్ చేసి చూడండి. స్కూల్స్లో స్కూల్ను ఒకవేళ ఒక మనిషి ఎవరైనా బాత్రూంలోకి వెళ్ళిండ్రు, టాయిలెట్లోకి వెళ్ళిండ్రు అని అంటే మనం ఏ రకంగా అయితే టాయిలెట్ను చూడాలనుకుంటున్నామో మనం బయటికి వెళ్ళేటప్పుడు కూడా అదే రకంగా దాన్ని వదిలేసి వెళ్ళాలి అనే బేసిక్ సెన్స్ వాళ్ళ స్కూల్ డేస్ నుంచి వాళ్ళ దాంట్లో ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ప్రతి వాళ్ళకి నేర్పడం జరుగుతుంది. టాయిలెట్లోకి వెళ్ళినాము అని అంటే ఖచ్చితంగా నీళ్ళు ఉండాలి, లేదు అని అంటే.